హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన మీ ఇంట్లో ఈ దేవత యొక్క శాపం ఉంది కాబట్టి పొర్రపాటున కూడా తప్పులు చేసి కోపం తెప్పించకండి. మరి ఇంతకీ ఈ వీడియోకి సంబంధించి ఈ పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే అస్సలంటే అస్సలు స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా మరి ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా మీరు ఏ వీడియోని మిస్ అవ్వాల్సిన అవసరమే లేకుండా చక్కగా పూర్తి వివరణ తెలుసుకొని మీరు అనుకున్న విజయాలన్నీ కూడా సాధించవచ్చు. అలానే ఇప్పటి వరకు మీరు కనుక వీడియోని లైక్ చేయకపోయి ఉంటే మరి అలానే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో ఇవాల్టి మన ఈ వీడియోని షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాల్టి వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా మనం ఈ కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటూ ఉంటుంది. ఇక కుంభరాశి వారి గురించి చూసుకున్నట్లయితే గనక ఎక్కడైనా సరే సహాయం కావాలి అని ఎవరైనా అడిగారు అంటే వీరి దగ్గర ఉన్నా లేకపోయినా కూడా ఉన్నంతలో వీరు చేయగలిగినంత సహాయం ముందుంటారనమాట చేయటానికి. ఎందుకు అంటే అదేంటో తెలీదు, కుంభరాశి వారు ఎవరైనా సరే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ కుంభరాశి వారిలో అతి మంచి గుణం ఏదన్నా ఉంది లక్షణం అని అంటే గనక అది ఖచ్చితంగా వీరి యొక్క హెల్పింగ్ నేచర్ అనే చెప్పొచ్చు అనమాట. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు వీరికి చాలా ఓర్పు సహనం అనేవి చాలా అంటే చాలా ఎక్కువ. వీరు మనుషుల్ని ఊరికినే నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి మోసపోయిన సిచ్యువేషన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇలా ఎన్నో సందర్భాల్లో వీరు మోసపోయినప్పటికీ కూడా మరలా తిరిగి అలానే మనుషుల్ని నమ్మడం జరుగుతూ ఉంటూ ఉంటుంది. మళ్ళా మళ్ళా కూడా నమ్మి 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 చివరాఖరిగా ఏదో ఒక సిచ్యువేషన్లోనో ఏదో ఒక సందర్భంలోనో ఖచ్చితంగా తెలుసుకొని అది మానుకోవడానికి ప్రయత్నం చేసుకుంటూ ఉంటారనమాట. అలానే వీరిని చాలా మంది మోసం చేయడానికి ప్రయత్నించారు, మోసం చేసిన వారు కూడా ఉన్నారు. వీరు నా అని ఎవరినైతే అనుకుంటారో అటువంటి వారే వీరిని తొక్కేయడానికి ప్రయత్నించిన సందర్భాలు ఎన్నో అంటే ఎన్నో ఉన్నాయి. అలానే ఎన్నో రకాలుగా కూడా చేయటం జరిగిందనమాట. మరి వాటన్నిటికీ సంబంధించి చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారు వాటన్నిటినీ కూడా భరించి వాటన్నిటినీ ఎదుర్కొని చక్కటి ఒక చిరునవ్వుతో అలానే వారికి ఉన్న ఓర్పు మరియు సహనంతో ఇప్పటి వరకు లాక్కొని రావటం అనేది జరిగిందనమాట. కానీ వీరు మాత్రం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడటం, అలానే ఏవైనా పనులు ఏవైతే వీరు చేయాలనుకుంటున్నారో అలాంటివి ముందుకి సాగక విజయం లేక అక్కడ కూడా వీరు చాలా బాధపడటం అనేది కూడా జరిగింది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అసలు ఈ కుంభరాశి వారికైతే కొన్ని మంచి రోజులు అనేవి కలిసి రావటం జరుగుతూ ఉంది ఈ సెప్టెంబర్ నెలలో. అందులో చూసుకున్నట్లయితే ఈ సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ అనేది వీరికి అతి ముఖ్యంగా కలిసొచ్చే ఒక రోజుగా మనం భావించవచ్చు అన్నమాట. ఈ రోజున మీరు నేను చెప్పినట్లు గనక పాటించినట్లయితే ఖచ్చితంగా మరి మీకు కొన్ని లభించబోతున్నాయి. మరి అలానే కొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయి. మరి వాటి గురించి కూడా నేనైతే మీకు చెప్పటం జరుగుతుంది ఈ వీడియోలో. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అప్పుడే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీ వరకు లభిస్తుంది. అలానే ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళతో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక మరి కుంభరాశి వారికి సంబంధించి వారి ఇంట్లో అయితే ఒక దేవత అయితే కొలువుండటం జరిగింది. మరి ఇంకా ఇంతే కాకుండా ఈ దేవత ఎవరైతే ఉన్నారో ఆ దేవత యొక్క శాపం అయితే వీరిపై ఉంది. కాబట్టి మరి మీరు గనక పొర్రపాటున కూడా ఈ తప్పులు అనేవి అస్సలంటే అస్సలు చేయకండి. మీరు గనక ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని తప్పులు ఏవైతే ఉన్నాయో అవి గనక మీరు చేసినట్లయితే ఈ దేవత చాలా అంటే చాలా కోపంతో మీపై ఉండటం జరుగుతూ ఉంటుంది. అండ్ ఆ కోపం వల్ల మీకు ఖచ్చితంగా అన్నిటిలో విఘ్నాలే ఉంటూ ఉంటాయి. అలానే మీరు అనుకున్నది ఏది కూడా ముందుకి సాగకుండా అక్కడికే ఆగిపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరీ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవలసిన ఒక విషయం ఇది అని నేనైతే చెప్తూ ఉంటానన్నమాట. అండ్ ఇక చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారు మీరైతే మరి ఈ నాగదేవత ఎవరైతే ఉన్నారో ఆ నాగదేవతకి అస్సలంటే అస్సలు కోపం తెప్పించనే కూడదనమాట. దీనికి సంబంధించి మీరు కొన్ని పనులు చేయకుండా ఉండటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. అలానే ఒకవేళ పొరపాటున ఆ పనులు తెలిసి తెలియక చేసి ఉంటే వాటన్నిటినీ పోగొట్టుకుని మీరు ముందుకి సాగాలి, విజయాలు సాధించాలి అని అనుకున్నట్లయితే గనక దానికి సంబంధించి కూడా మరి కొన్ని పరిహారాలు ఉన్నాయి. వాటి గురించి కూడా మీకు చెప్తాను ఇంకొద్దిసేపట్లోనే. మరి అప్పటి వరకు అయితే ఈ వీడియోని మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అసలు ఈ కుంభరాశి వారైతే మరి మీ ఇంట్లోనే ఈ నాగదేవత యొక్క శాపం అనేది ఉంది కాబట్టి అది పోవాలన్నా అలానే అది పెరగకుండా ఉండాలి అన్నా మరి మీరైతే కొన్ని పనులకి దూరంగా ఉండాల్సి ఉంటుంది. మొదటిగా గొడవలు పడటం, మీరు ఎవరితోనైనా సరే మంచిగా ఉండటం, అలానే వారికి అనుకూలంగా కాకపోయినా మీకు అనుకూలంగా చెడు పనులు చేయకుండా, చెడు కార్యాలు చేయకుండా, చెడుని ముందుకు తీసుకెళ్లకుండా, చెడు వైపు నిలబడకుండా ఉంటే గనక ఖచ్చితంగా నాగదేవత యొక్క శాపం అనేది తగ్గుతుంది. మరి అలానే ఎవరైతే గర్భిణీ స్త్రీలు కానీ లేదు చిన్న పిల్లలు కానీ లేదు అంటే ఆడవారు కానీ ఉంటారో మరి అటువంటి వారిని మీరు ఇబ్బంది పెట్టకుండా ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా మీకు ఈ నాగదేవత యొక్క శాపం అనేది దూరం అవుతుంది. అలానే మీరు వీలైనంత వరకు కూడా మరి నాగదేవతలని పూజించటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పి అస్సలు మర్చిపోవద్దు. మరి అలానే మీరు ఎప్పుడైతే పూజలు చేస్తూ ఉంటారో అటువంటి సమయంలో కూడా చాలా నిష్టగా మరియు చాలా నియమంగా చేయవలసి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఇలా చేయకుండా ఉంటారో మరి అప్పుడే కొన్ని ఈ ఎదుర్కోవలసిన ఏవైతే సిచ్యువేషన్స్ ఉంటాయో సందర్భాలు వాటిని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా దాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయండి. మరి ఇంతే కాకుండా మీరైతే కొన్ని పరిహారాలు కూడా పాటించవలసి ఉంటుంది. మరి అదేంటో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోద్దు. ఈ బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇక ఇంతే కాకుండా ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా ఈ కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు మీకు గనక నాగదేవత యొక్క శాపం తగ్గాలి అని అనుకున్నట్లయితే మీరు ప్రతి ఆదివారము మరియు ప్రతి మంగళవారము కూడా నాగదేవతలకి పూజించడం, పుట్టకి వెళ్ళి పాలు పోసి నాగదేవతలకి చిమ్మిరి ముద్ద అంటే బెల్లము నువ్వులు కలిపి దాన్ని నైవేద్యంగా నివేదించటం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మరి అలానే ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. మీకు గనక కుదరనట్లయితే కనీసం నెలలో ఒక్కసారైనా సరే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేయించడం అస్సలు మర్చిపోవద్దు. ఇలా చేయటం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. అలానే మీకు నాగదోషాలున్నా అలానే ఈ నాగశాపం ఏదైతే ఇప్పుడు మీపై ప్రభావం చూపిస్తుందో అది కూడా ఖచ్చితంగా దూరమైపోతుంది. మరి ఖచ్చితంగా ఈ పరిహారాలన్నీ పాటించండి, సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. మరి ఇది ఇవాళ మన ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.